Hi అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో హెల్దీ అయిన రెసిపీ సున్నుండల recipe అయితే చూపిపోతున్నాను అనమాట. ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో బిగినర్స్ కూడా ఈజీగా చేసేయచ్చు. ఈ టిప్స్ పాటిస్తూ చేశారనుకో, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే క్లియర్గా అర్థమైపోతుంది అనమాట. పిల్లలకైనా పెద్దలకైనా ఎంతో హెల్దీ కదా ఈ సున్నుండలు, ఎంతో ఇష్టంగా తింటారు పిల్లలు పెద్దలు అందరూ. ఇప్పుడు ఈ సున్నుండలు ఇంకా బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసేయచ్చు. ఈ టిప్స్ పాటిస్తూ ఇలా చేశారనుకో ఈ కొలతలతోటి ఈజీగా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇప్పుడు దానికోసం అయితే ఒక బాండి పెట్టుకొని మందపాటిది దాంట్లో ఒక కప్పు ప్లెయిన్ మినపప్పు అయితే వేసాను అనమాట. గుండ్లు, మినప గుండ్లు అంటారు కదా అవి. ఇంకో కప్పు వచ్చేసి పొట్టు మినపప్పు వేసాను. ఇప్పుడు ఆ రెండింటిని మంచిగా కలుపుకోవాలి ఇలాగా. ఇక్కడ దీంట్లో వేసుకొని కలుపుకున్నాం అనుకో బాగా కలుస్తాయి కదా, అందుకని చెప్పేసి అలా కలిపేసాను. ఇప్పుడు కొంచెం కొంచెం అయితే అన్నీ పక్కన పెట్టేసి కొంచెం కొంచెం ఇలాగా వేయించుకుంటూ ఉన్నాను అనమాట. కలుపుతూ వేయించుకున్నాం అనుకో బాగా వేగుతాయి మినపప్పు అనేవి. ఇవి మంచిగా రెడ్ కలర్ వచ్చి మంచి కలరు, అలాగే సువాసన వస్తుంది అనమాట. మంచి వాసన వస్తుంది వేగిన తర్వాత. అలా వాసన వచ్చే వరకు అయితే వేయించుకున్నాం అనుకో బాగుంటాయి మినపప్పు అనేవి. సున్నుండలు కూడా టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఇంకా నేను చేస్తూ ఉంటే మా పిల్లలు కూడా అయితే నేను చేస్తాను నేను చేస్తాను అని చెప్పేసి తిప్పుతూ ఉన్నారనమాట. చూడండి కలర్ అయితే వచ్చాయి కదా, మంచి కలర్ అయితే, స్మెల్ కూడా మంచిగా వస్తుందండి మినపప్పు వేగిన తర్వాత. చూడండి ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఈ కలర్ వచ్చిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. చూడండి అవి చల్లారే కొలది ఇంకొంచెం అయితే కలర్ వస్తాయి అన్నమాట. అలాగే ఇంకొంచెం ఉన్నాయి కదా, కొంచెం వేసుకొని కొంచెం ఉన్నాయి కదా, ఇంకా వాటిని కూడా ఇలాగే మంచి కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి ఇలాగా కలుపుకుంటూ. ఆ పొయ్యి మీద పట్టేసి ఇంకా పక్కకి వెళ్ళామనుకో, అటు ఇటు చూసామనుకో ఇలా మాడిపోతాయి అనమాట. అలా కాకుండా ఇలా కలుపుతూ వేయించుకున్నామనుకో మంచిగా కలుస్తాయి. ఇంకా వాటిని కూడా అలా వేయించేసుకున్నాను. అలాగే రెండు కప్పుల మినపప్పుకి గాను హాఫ్ కప్పు బియ్యం అయితే తీసుకున్నాను. బియ్యం వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే మినపప్పు ఓన్లీ వేసుకున్నామనుకో అవి పంటికి అంటుకుంటాయి కదా, జిగురు వస్తుంది కదా, అలా లేకుండా ఉంటుందన్నమాట, చుట్టుకుపోకుండా ఉంటుంది నాలుగుకి ఈ బియ్యం వేసుకోవడం వల్ల. అలాగే బియ్యాన్ని కూడా చూడండి మంచి కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఇప్పుడు ఆ రెండింటిని మంచిగా కలిపేసుకొని పూర్తిగా చల్లారాలన్నమాట. అవి చూడండి మొత్తం కలిపేసాను కదా. వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని చూడండి ఇలాగా మిక్సీకి అయితే పట్టించుకుంటున్నాను. కొంచెం కొంచెం వేసుకోవాలి, మనం మన దగ్గర ఏ మిక్సీ జార్ ఉంటే అలాగా కొంచెం కొంచెం వేసుకొని ఆడించుకున్నాం అనుకో మంచిగా పడుతుంది పిండి అనేది.
చూసారు కదా వీడియోలో చూపించిన విధంగా అలాగా ఆపుకుంటూ వేసుకుంటూ ఉండాలి. ఒకేసారికి వేసామనుకో మెత్తగా అయిపోతుంది. అలా వేసితే మంచిగా పిండి అనేది రెడీ అవుతుంది. చూడండి, కొంచెం పలుకుగా వేసుకోవాలి, మరీ మెత్తగా కాకుండా మరీ పలుకుగా కాకుండా లైట్గా పలుకు తగులుతుంది అనమాట ఇలా అన్నప్పుడు చేతికి. అలాగైతే రెడీ చేసుకొని పిండిని ఇలాగ ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకొని దాంట్లో వేసేసుకోవాలి. మొత్తం అంతా అలాగే వేసుకోవాలి. ఇంకా మిగతా పప్పులను కూడా వెడల్పాటి ప్లేట్ అయితే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి అలా అయితే వేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ కూడా మళ్ళీ చూసారు కదా, అలాగే వేసుకోవాలి కొంచెం కొంచెం మళ్ళీ మిగతా మిగతా పప్పులన్నీ కూడా. చూసారు కదా, మిగతా పప్పులన్నీ ఇంకా సేమ్ అలాగే వేసేసుకున్నాను అనమాట. చూసుకుంటూ వేసుకోవాలి, పలుకుగా ఉన్నాయా లేదా ఇంకా మెత్తగా అయినాయా అని. చూడండి, సేమ్ ఒకటే ప్రాసెస్లో వేసుకున్నాం అనుకో సున్నుండలు టేస్ట్ అనేది బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు మొత్తం ఒక ప్లేట్లో వేసేసి ఆ వెడల్పాటి ప్లేట్లోనే మొత్తం ఒకసారి కలుపుకున్నాను. అలాగే మిక్సీ జార్లోకి ఒక కప్పు బెల్లం అయితే తీసుకుంటున్నాను. ఈ బెల్లం అయితే రెండు రోజులు ఎండబెట్టుకున్నాను ఎండలో. అప్పటికప్పుడు కొట్టామనుకో దీనికి చుట్టుకుపోతుంది. అలా ఆరబెట్టుకున్నామనుకో చుట్టుకోదనమాట. లేదు మాకు ఆరబెట్టుకునే టైం లేదు అప్పటికప్పుడు వేసుకుంటాము అనుకుంటే మినప్పిండి కొంచెం వేసుకొని బెల్లం వేసుకున్నామనుకో మంచిగా కలుస్తుంది అనమాట. అలాగే బెల్లం కూడా మంచిగా రెడీ అవుతుంది, పొడి అంటే పొడి రెడీ అవుతుంది అనమాట. అలాగే ఒక కప్పు పంచదార, ఒక మూడు స్పూన్లు ఇలాచి పౌడర్ అయితే వేసుకొని మిక్సీకి పట్టుకున్నాను. దాన్ని కూడా చూసారు కదా, రెండు కప్పుల మినపప్పుకి ఒక కప్పు బెల్లము, ఒక కప్పు పంచదార తీసుకున్నాను. గుర్తుపెట్టుకోండి కొలతలు, ఈ కొలతలతోటి ఎన్నైనా చేసేసుకోవచ్చు. ఇలాగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బియ్యం కూడా వేసుకున్నాం కదా హాఫ్ కప్పు. ఇప్పుడు ఈ మొత్తాన్ని అయితే ఒకసారి ఇలాగా కలిపేసుకోవాలి. బెల్లము పొడి ఆడుకున్నాం అనుకో మంచిగా ఉంటుంది టేస్ట్ అనేది. కొంచెం బెల్లము కొంచెం పంచదార వేసుకోవడం వల్ల కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా తెలియని వాళ్ళకని ఉంటే, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. బెల్లం పొడి అలాగే పంచదార పొడి కూడా వేసాం కదా, మొత్తం అంతా మంచిగా కలుపుకున్నాం అనుకో పిండి అంతా మంచిగా కలుస్తుంది అనమాట స్వీట్ అనేది. ఇప్పుడు ఒక కప్పు నెయ్యి అయితే తీసుకున్నాను, కప్పు కొంచెంగా ఎంత సరిపోతే అంత అయితే వేసుకుంటాను. కప్పు మొత్తం పట్టదులేండి, సరిపడినంత వేసుకొని మిగతాది పక్కన చేసుకుంటాము. ఎంత పడుతుందా అని చెప్పేసి ఒక కప్పు అయితే తీసుకున్నాను. నెయ్యి ఎక్కువ తినే వాళ్ళకైతే ఒక కప్పు పడుతుంది, లేదు మేము లైట్గా తింటాము అనుకున్న వాళ్ళకైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇది కొంచెం కొంచెం వేసుకున్నాం మనకి ఇలా కలుపుకున్నాం అనుకో చూడండి, ఇలాగైతే కలిపేసుకున్నాను. నెయ్యి వేసుకొని ఒక పక్కకు కొంచెం కొంచెం కలుపుకుంటున్నాను, మొత్తం ఒకేసారి కలుపుకోలేము కాబట్టి. ఇక్కడ ఉండకు వస్తుందా లేదా అని చెప్పేసి టెస్ట్ చేస్తున్నాను. ఉండకైతే రావట్లేదు కదా, లడ్డు అనేది రావట్లేదు. ఇంకొంచెం నెయ్యిని అయితే యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకొని ఇలాగా మనకి తెలిసిపోతుందండి, కలిపేటప్పుడు అర్థమైపోతుంది, వీడియోలో కన్నా కూడా రియల్గా అర్థమైపోతుంది ఇలాగా సరిపోతుందా లేదా అని చెప్పేసి. అప్పుడు అర్థం కలిపేసుకొని పెట్టి ఇలాగ చుట్టుకుంటే సరిపోతుంది. చూడండి, మీకు ఏ సైజు కావాలో ఆ సైజు ఇలాగా ఉండలు చుట్టుకుంటే సున్నుండలు అనేవి రెడీ అయిపోతాయి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో సున్నుండ అనేది. కొంచెం గట్టిగా నొక్కోవాలండి నొక్కేటప్పుడు. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి అన్నమాట ఇలా చేస్తే. ఒకసారి ట్రై చేయండి. ఇంకా పద్దాకులు ఇలాగే చేస్తారు, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారనమాట. బయట కొనే వాటికన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మిగతా లడ్డూలు కూడా ఇలాగే చుట్టేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇంకా ఎంత పిండి ఉన్నా కూడా ఇలాగ ఒక ప్లేట్లో అయితే ఆరబెట్టేసుకోవాలి. చేసుకున్న వాటిని ఆరాకే డబ్బాలో పెట్టుకున్నాం అనుకో మంచిగా ఉంటాయి, వెంటనే కాకుండా. అందుకని చెప్పేసి ఇక్కడ కొంచెం కొంచెం చేసుకుంటూ ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా సున్నుండలు ఎంత బాగున్నాయో.
అంతేనండి, సున్నుండలు అయితే ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. బిగినర్స్ కూడా ఈ కొలతలతో చేశారనుకో. వీడియోగా నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా పండుగల సీజన్లో ఎప్పుడైనా ఇంట్లో తినాలి అనిపించినప్పుడు ఇలా ట్రై చేసేయండి, చాలా ఈజీగా ఉంటుంది.